23. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదైతే మన శివరాత్రి వ్లాగ్. తమ్నేల్ అయితే చూసేసారు కదా. ఇంకా పొద్దున్నే అయితే లేచేసాము, ఇంకా పిల్లలు అయితే లేవలేదు ఇంకా. సో మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికాడ అయితే ఉన్నాం. సో మార్కెట్ అంటే మా వాళ్ళు మార్కెట్కి వెళ్తారు కదా, ఇంటి దగ్గర ఉండరు. అందుకని చెప్పేసి అయితే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. కదా నైట్ పడుకోవడానికి అయితే చెద్దర్లు, చాప అన్నీ అయితే వాష్ అయితే చేసుకుంటుంది. ఇంకా మార్నింగ్ వర్క్ అయితే ఈ వర్క్ తోటి స్టార్ట్ చేసాము. సో అందరు శివరాత్రి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మేమైతే బాగా చేసుకున్నాం. మా వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. సో ఇల్లంతా అయితే కడిగేసింది, క్లీన్ చేసేసింది.
కట్టు, డప్పు కట్టు. డాన్స్ డాన్స్. చెల్లకన్నట్టు డోలు కట్టుపో. పోయిరా పోరు పోతా కన్నేం తీసుకో నువ్వు.
సో ఇంకా మా అందరి బాత్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ చిన్నారి చూడండి ఎట్లా చూస్తుందో. చిన్నారి అయితే రెడీ అయిపోయింది.
వేసుకో. జేజకు దండం పెట్టుకో. జేజకు దండం పెడితే ఎత్తా. జేజకు దండం పెట్టు.
ఇక మా మమ్మ అయితే టెంపుల్కి అయితే వెళ్ళింది పొద్దున. ఫస్ట్ అయితే ఇంటి ముందటనే శివాలయం. సో మా వాడైతే ఇంకా మా అమ్మ పోతా అమ్మ పోతా అని చెప్పేసి అసలు క్లిప్ తీయడం మర్చిపోయాను. అంటే అమ్మ అని అంటే నేను ఎవరినో అంటే తీసుకోతేనే తీసుకోవని మా అమ్మ ఫోటో చూపించి అమ్మ దగ్గర పోదామని అయితే నాకు చెప్తుండు. సో మేమైతే ఇంకా టెంపుల్కి అయితే వెళ్తున్నాం. మా ఇంటి దగ్గర టెంపుల్ చూసారు కదా, ఇంటి దగ్గర నుంచి చూస్తే అయితే టెంపుల్ కనిపిస్తుంది, శివాలయం, మార్కండేయ స్వామి టెంపుల్ అయితే, మృత్యుంజయ స్వామి, సారీ, మృత్యుంజయ స్వామి అన్నట్టు శివాలయం. ఇక్కడ చాలా పవర్ఫుల్ గాడ్ అన్నట్టు. మా విలేజ్కి చాలా పక్కన విలేజ్ నుంచి కూడా మంది వస్తారు. సో ఇక్కడైతే ఇంకా పూజలు అయితే స్టార్ట్ అయిపోయాయి. నేనైతే మా వాడిని మా అమ్మ దగ్గర అప్పచెప్పడానికి అయితే వచ్చి ఇక అమ్మకైతే మా వాడిని అయితే అప్పచెప్పి అయితే
ఏంటి ఇచ్చిన దాంట్లోనే ఎరకొచ్చిన.
30 రూపాయలు కాదు, 28 రూపాయలు అవి.
ఇగో పసుపు ఇవ్వవా? పసుపు బొట్టు. ఇవన్నీ మూసుకొని పెట్టుకొని పోయి కొన్ని నీళ్ళు బొట్టు ఇక్కడ కుంకుమ ఉన్నది.
ఏడ?
కుంకుమ. దీన్ని తీసుకొని పో.
దా, ఆడ అనుకుందాం పావే, తాత రూమ్లో అనుకుందాం పా. బోలు పట్టుకొచ్చుకో.
బోలు పట్టుకో.
దా మరి. పోతావు. జీజా మొక్కు. జీజా మొక్కినావా? హాయ్ అను. మళ్ళా, మళ్ళాను. Hi friends. Hi, ఇగో. హాయ్ ఫ్రెండ్స్. హాయ్ చెప్పు. చెప్పు, హాయ్ అను.
ఇక మావోడైతే మంచిగా హాయ్ ఫ్రెండ్స్ అని అయితే అన్నాడు, కానీ ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. అంటే నేను కెమెరా ఆన్ చేయలేదు, అప్పటికే వాడు హాయ్ ఫ్రెండ్స్ అనేసిండు. ఇంకా మా అమ్మమ్మ అయితే రెడీ చేసుకుంటుంది దీపం పెట్టడానికి. సో ఈ దీపం అయితే పెట్టేసింది. దీపం పెట్టి అయితే పొద్దునైతే కొబ్బరికాయ కొట్టలేదు. సో అందుకే దేవుడి దగ్గరికి అయితే కొబ్బరికాయ కొట్టడానికి అయితే మా అమ్మును మా కన్నయ్య అయితే మళ్ళీ టెంపుల్కి అయితే వెళ్తున్నారు. ఈరోజు అయితే ఒక రెండు మూడు సార్లు అయితే పోయిండు మావోడు గుడికి. ఇక మావోడు గుడి పని మీదనే ఉన్నాడు ఈరోజు మొత్తం అయితే. జేజ ఏమని అంటే జేజ జేజ పోదాం, జేజ పోదాం అనే పని మీదనే ఉన్నాడు. సో ఇంకా మా అమ్మ అయితే దీపం అయితే ముట్టించింది, చూసేయండి. ఇంకా మా శివరాత్రి దీపం అయితే పెట్టేసిర్రు. ఇంకా మా అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ మా అత్తమ్మ కూడా, మా ఇంటికాడ కూడా మా అత్తమ్మ అయితే పెట్టింది. మా అత్తమ్మ అయితే డబ్బులు పెడుతుంది ప్రతిసారి. ఇంకా మా అమ్మ అయితే సింగిల్ దీపం. సో మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు శివరాత్రి? మేమైతే చాలా బాగా చేసుకున్నాం. నేనైతే టెంపుల్ పోవడానికి అస్సలు వీలు కాలేదు. బయట నుంచి అయితే మొక్కుకొని వచ్చిన, కానీ నేనైతే వడగొట్టి వచ్చినప్పుడు అయితే మొక్కుకున్నా. సో చిన్న పాప కదా, అస్సలు వీలు కాకుండే. ఇంకా మా చిన్నారి చూడండి, మా చిన్నారి చూడండి, ఫస్ట్ టైం అయితే దీపం దగ్గర అయితే కూర్చున్నది. వీడియో అయితే నేను క్లిప్ అయితే యాడ్ చేశాను, చూడండి. అంటే దేవుడి దగ్గర అయితే కూర్చున్నది, శివుడి దగ్గర ఫస్ట్ టైం కూర్చున్నది. నాకైతే మంచిగా అనిపించింది, ఇంకెంత తొందరనే కూర్చున్నదని. చూసేయండి.
చిన్నారి.
ఇక చూడండి, చిన్నారి చిన్నారి అంటే అయితే చూసి మస్తు నవ్వుతుంది, ముచ్చట అయితే చెప్తుంది. ఇంకా ఇది ఇంతటితో మన వీడియో అయితే కంప్లీట్ అయిపోతుంది. So thank you for watching. Please ఇంతవరకు అయితే మన ఛానల్ని సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you so much. And కొత్తగా చూసిన వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అండ్ ఇంతవరకు స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళందరికీ కూడా thank you so much. And like వేసుకొని చూడండి, ఒక లైక్ అయితే వేసుకోండి. ఇంకా మేమైతే శివరాత్రి రోజు దిగిన ఫొటోస్ అయితే యాడ్ చేస్తున్నాను, చూడండి. And thank you for watching. Please do like, share and subscribe. Follow for more.